Welcome to Star9 News.
రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న 6 గ్యారంటీ పథకాలు లబ్ధిదారులందరికీ అందేలా చూడాల్సిన బాధ్యత అధికారులపైన ఉందని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ అన్నారు. గురువారం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ చండ్రుగొండ మండలంలో ఆకస్మికంగా పర్యటించారు. ముందుగా మండల పరిషత్ కార్యాలయంలో గృహజ్యోతి దరఖాస్తుల సవరణ ప్రక్రియను స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ బి అశోక్ కలెక్టర్ దృష్టికి కొన్ని విషయాలను తీసుకెళ్లారు. గృహజ్యోతి దరఖాస్తులు తీసుకున్న సమయంలో కొన్ని అప్లికేషన్స్ ఆన్లైన్లో అప్లోడ్ చేసే సమయంలో సరిగ్గా అప్లోడ్ చేయకపోవడం వల్ల సిస్టంలో not upload అని చూపిస్తున్నాయని, దానికి సంబంధించిన ఎడిటింగ్ ఆప్షన్ ఇవ్వకపోవడంతో కొన్ని దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. గృహలక్ష్మికి సంబంధించిన దరఖాస్తులు కార్యాలయానికి వచ్చిన వెంటనే సరిచేసి పంపించడం జరుగుతుందని తెలిపారు. కలెక్టర్ అక్కడి నుంచి దామరచెర్ల, అయ్యన్నపాలెం గ్రామాల్లో పర్యటించి ఉచిత విద్యుత్ సబ్సిడీ గ్యాస్ అందుతున్న లబ్ధిదారులు బొమ్మకంటి మహేశ్వరమ్మ, తోట సింధులను అడగ్గా ఈ పథకం తమకెంతో సంతృప్తిగా ఉందని, ఆర్థికంగా తమకెంతో ఉపయోగపడుతుందని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. ఈ పథకాల ద్వారా ఆదా అవుతున్న డబ్బులను పిల్లల చదువులకు, కుటుంబ అవసరాలకు వినియోగించుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని గ్రామాల్లో సీజనల్ వ్యాధులు వ్యాప్తి చెందకుండా పంచాయతీరాజ్, వైద్యశాఖ అధికారులు గ్రామాల్లో సమన్వయం చేసుకుని ఎప్పటికప్పుడు శానిటేషన్ నిర్వహిస్తూ ప్రత్యేక వైద్య శిబిరాలు నిర్వహించామన్నారు. సరిపడా మందులను అందుబాటులో ఉంచుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ZPTC Konagandla Venkatareddy, MPTC Dara Venkateswarlu, tahsildar B Sandhyarani, MPDO B Ashok, వైద్యాధికారి కనకం తనూజ, విద్యుత్ AEML Narasimharao, MEO Satyanarayana, AO Naveen, APM Santosh, RI Muthaiah, senior assistant Raghu, Congress party నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సరే సరే. ఇంతకుముందు ఇది బిల్ అమౌంట్ 115 రూపాయలు. ఓకే, చలో బాగుంది. ఇప్పుడు 100 రూపాయల విలువ అందరికీ తెలుసు కదా, అంటే దానివల్ల ఒక వారానికి కనీసం కూరగాయలైనా వస్తాయి, రైట్? సో ఇప్పుడు ఇంకా గ్యాస్ కూడా ఉంది కదా. గ్యాస్కి ఇప్పుడు గ్యాస్ సిలిండర్ ఎంతకి కొంటున్నారు ఇప్పుడు? ఎంత వస్తుంది?
మొన్న ఈ మధ్యలో తీసుకున్నాను.
అవును, కానీ మీకు తెలుసా ఎంతకి వస్తుంది? ఎవరు?